Hello friends, welcome to our YouTube channel Be Like Bro. Darling Prabhas cinema అయినటువంటి adipurush సినిమా ఈరోజు షూటింగ్ స్టార్ట్ చేసుకుంది. adipurush ఆరంభం అంటూ సోషల్ మీడియాలో ట్రెండ్స్ కూడా జరిగాయి నిన్న నుండి. అయితే అనుకోకుండా ఈ సినిమా షూటింగ్ సెట్లో మంటలు చెలరేగాయి. ముంబైలోని ఒక పెద్ద స్టూడియోలో బడా సెట్లో షూటింగ్ పనులు ప్రారంభమయ్యాయి ఈరోజు. అయితే షూటింగ్ సెట్ని కవర్ చేయడానికి యూజ్ చేసిన గ్రీన్ మ్యాట్కి నిప్పంటుకోవటంతో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. మొత్తం సినిమా యూనిట్ అప్పటికి అదే సెట్లో ట్రయల్ షూట్స్ చేస్తూ ఉన్నారు. ఈ సినిమాకి సంబంధించిన యాక్టర్స్కి లుక్స్ టెస్ట్ చేస్తూ ఉన్న సమయంలో షార్ట్ సర్క్యూట్ జరిగింది. గ్రీన్ మ్యాట్కి నిప్పంటుకుంది. ఈ ఫైర్ని త్వరగా గమనించడం వల్ల పెను ప్రమాదమే తప్పింది. గ్రీన్ మ్యాట్ సెట్కి అన్ని వైపులా కవర్ చేయబడి ఉంది. షార్ట్ సర్క్యూట్ పై భాగంలో అవటంతో సినిమా యూనిట్కి బయటకు పరుగులు తీసేంత టైం దక్కింది. దేవుడి దయ వల్ల ఎవరికీ ఏం కాలేదు. ప్రభాస్ ఈ విషయం తెలుసుకొని చిత్ర యూనిట్ క్షేమ సమాచారాలు తెలుసుకొని సెట్లో ఎవరికీ ఏమీ కాలేదు అని తెలియటంతో thank you, all is well, దిష్టి పోయింది అన్నారని చిత్ర యూనిట్ తెలిపారు. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి. Thank you for watching.